Certified hooponopono healer and billionaire mindset coach. My dear friends, I'm sorry, please forgive me, thank you, I love you. So ఈరోజు money సిరీస్లో భాగంగా ఇప్పుడు మనీకి సంబంధించిన విషయంలో ఏదైతే నెగిటివ్ ఎమోషన్స్, థాట్స్ క్యారీ చేస్తూ ఉంటాం కదా, సో ఆ నెగిటివ్ థాట్స్, ఎమోషన్స్ నుంచి మనం ఎలా రిలీఫ్ అవ్వాలి, సో ఎలా మనీని అట్రాక్టింగ్ చేసే ఫ్రీక్వెన్సీలకి రావాలి, దానికి సంబంధించిన టెక్నిక్స్, affirmations ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకోబోతున్నాం. సో మీకు ఇవి చాలా హెల్ప్ అవుతాయి. ప్రతి ఒక్కరు ఈ వీడియో పూర్తిగా ఎండింగ్ వరకు చూడడానికి ట్రై చేయండి. సో మెయిన్గా ఇక్కడ ఏంటంటే ఈ టెక్నిక్, ఈ affirmations చెప్పడానికంటే ముందుగా మనకి ఈ జూన్ మంత్ 5th నుంచి బిలినియర్ మైండ్ సెట్ క్లాసెస్ అనేది స్టార్ట్ అవుతున్నాయి. ఈ బిలినియర్ మైండ్ సెట్ క్లాసెస్ వల్ల మీకు యూజెస్ ఏంటి అంటే కనుక, సో ఏదైతే మీరు మనీకి సంబంధించిన విషయంలో నెగిటివ్ మైండ్ సెట్లో ఉన్నారో పూర్తిగా పాజిటివ్గా బిలినియర్ మైండ్ సెట్లోకి రీచ్ అవ్వడానికి, మనీని అట్రాక్టింగ్ చేసే ఫ్రీక్వెన్సీలోకి రీచ్ అవ్వడానికి మీకు ఈ క్లాసెస్ అనేది చాలా హెల్ప్ అవుతాయి. ప్రతి ఒక్కరూ యూటిలైజ్ చేసుకోండి. జూన్ 5th classes start అవుతాయి. టైమింగ్ వచ్చేసి నైట్ 9:15 to 10:15 class ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరు ఈ క్లాస్కి జాయిన్ అవ్వచ్చు. మీరు పూర్తిగా పాజిటివ్గా బిలినియర్ మైండ్ సెట్కి రీచ్ అవ్వడానికి ఈ క్లాసెస్ హెల్ప్ అవుతాయి కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ క్లాసెస్ని యూటిలైజ్ చేసుకొని సో ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ Gangaashivaranjanee. సో అయితే టాపిక్లోకి వచ్చేద్దాము. ఈరోజు టాపిక్ ఏంటి అంటే మనీకి సంబంధించిన విషయంలో మనం క్యారీ చేస్తున్న ఈ నెగిటివ్ ఎమోషన్, థాట్స్, బిలీఫ్స్ ఇవి ఏవైతే అడ్డుపడుతూ ఉంటాయి. సో ఎప్పుడైతే ఆ నెగిటివ్ థాట్స్ కానీ ఎమోషన్స్ కానీ సో అలాగే కన్వర్జేషన్స్ చేస్తూ ఉంటాము, అలాగే ఎవరైనా మనీకి సంబంధించింది నెగిటివ్ చెప్తున్నప్పుడు వింటూ ఉంటాము. సో టోటల్గా ఈ నెగిటివిటీ ఎనర్జీ అనేది సో మనలో స్టోర్ చేసుకుంటామో అప్పుడు మనీని అట్రాక్టింగ్ చేసే ఫ్రీక్వెన్సీలోకి రీచ్ అవ్వలేము. సో ఏదైతే స్టోర్ చేసామో నెగిటివిటీ, మళ్ళీ మనీకి సంబంధించిన విషయంలో అదే నెగిటివ్ సిచ్యువేషన్స్ని అట్రాక్ట్ చేస్తూ ఉంటాం. ఫర్ ఎగ్జాంపుల్ మీకు క్లియర్గా అర్థమవుతుంది చూడండి, ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక బెలూన్ మనం తీసుకున్నాము, ఆ బెలూన్లో ఎయిర్ నింపాం, గాలిని నింపాం. సో గాలిని నింపిన బెలూన్ తీసుకెళ్ళి సో అది వాటర్లో వేస్తే అది ఫ్లై చేస్తుందా, ఎగురుతుందా? లేదు కదా. సో అది గాల్లో మాత్రమే ఎగరగలదు. ఎందుకు అంటే సో దానికి ఆ బెలూన్ లోపల ఏదైతే ఎయిర్ నింపబడి ఉందో అదే ఎయిర్లో ఫ్లై చేయగలదు. సో బెలూన్లో ఏదైతే ఎయిర్ ఉందో అదే అట్రాక్ట్ చేస్తుంది. అలానే మనలో మనీకి సంబంధించిన విషయంలో ఏదైతే నెగిటివిటీ స్టోర్ చేసుకున్నామో అదే నెగిటివ్ సిచ్యువేషన్స్ని అట్రాక్ట్ చేస్తూ ఉంటాం. ఓకేనా? మరి ఈ నెగిటివ్ ఎమోషన్, థాట్స్, కన్వర్జేషన్స్ ఇలా రకరకాల మన ముందు జరిగే ఈ సిచ్యువేషన్స్ నుంచి ఏదైతే ఎనర్జీ రిసీవ్ చేసుకున్నామో ఈ నెగిటివ్ ఎనర్జీ, దీన్ని ఎలా క్లియర్ చేసుకోవాలి. సో ఇది మెయిన్గా ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. సో ఇక్కడ ఏంటి అంటే నేను చెప్పే టెక్నిక్స్ మీరు ఫాలో అవుతే పూర్తిగా money అట్రాక్టింగ్ చేసే ఫ్రీక్వెన్సీలోకి మీరు రీచ్ అవ్వడం జరుగుతుంది. ఓకేనా? సో ఫస్ట్ మెయిన్గా ఏంటంటే కొన్ని నెగిటివ్ ఎమోషన్స్ మనీకి సంబంధించిన విషయంలో భయం కావచ్చు, స్ట్రెస్ కావచ్చు, డెస్పరేట్ కావచ్చు, ఇంకా నెగిటివ్ కావచ్చు, జలసీ కావచ్చు, ఇలా రకరకాల నెగిటివ్ ఎమోషన్స్ క్యారీ చేస్తూ ఉంటాం. అయితే మెయిన్గా ఫస్ట్ ఎమోషన్ చెప్పాను చూడండి, భయం. భయం అనే ఎమోషన్ అదొక పెద్ద భూతం. ఈ భయం అనే ఎమోషన్ నుంచి ఫస్ట్ మనం బయటపడాలి. సో రకరకాల సిచ్యువేషన్లో ఈ భయం అనే ఎమోషన్ని క్యారీ చేయడం వల్ల సో మనం మనీని అట్రాక్టింగ్ చేసే ఫ్రీక్వెన్సీ అది లో లెవెల్కి వెళ్ళిపోతుంది. సో అప్పుడు మనీని అట్రాక్టింగ్ చేయడం అనేది ఇంపాసిబుల్ అవుతుంది. సో ఇది ఇక్కడ మెయిన్ రీజన్ మనీని అట్రాక్టింగ్ చేయకపోవడానికి కారణం. ఈ భయం అనే ఎమోషన్, ఫర్ ఎగ్జాంపుల్ ఒక వ్యక్తి ఇప్పుడు డబ్బు ఖర్చు పెడుతున్నాం అనుకోండి, మనం డబ్బు ఖర్చు చేసేటప్పుడు సో ఇది ఈ డబ్బు అయిపోతుంది అన్న భయం, మళ్ళీ తర్వాత సిచ్యువేషన్ ఏంటి అన్న భయం. ఓకే, అలాగే ఇంకొకటి, ఒక వ్యక్తి ఎక్కడైనా ఒక బిజినెస్లో కానీ అలా ఇన్వెస్ట్ చేయాలి అంటే అది కూడా భయం. ఎందుకంటే ఆ వ్యక్తి ఇన్వెస్ట్ చేసిన డబ్బులు సో లాభాలుగా మారుతుందా లేదా, అసలు ఇన్వెస్ట్ చేసిన అసలు డబ్బైనా వస్తుందా రాదా అన్న భయం. ఓకేనా? ఇంకా ఇప్పుడు ఎవరికైనా డబ్బు ఇంట్రెస్ట్కి ఇవ్వాలన్నా భయం, ఇంట్రెస్ట్కి ఇవ్వాలన్నా భయం అంటే ఇచ్చిన డబ్బులు మళ్ళీ వాళ్ళు సమయానికి చెల్లిస్తారా లేదా అన్న భయం. అలాగే అప్పు తీసుకుంటున్న వ్యక్తి కూడా సో నేను సరైన సమయానికి పే చేయగలుగుతానా లేదా అన్న భయం అతనికి ఉంటుంది. సో అలాగే ఇక్కడ మెయిన్గా డబ్బు విషయంలో జరిగే ప్రతి సిచ్యువేషన్లో ఈ భయం అనే ఎమోషన్ని క్యారీ చేస్తూనే ఉన్నాం. ఈ భయం అనే ఎమోషన్ని క్యారీ చేస్తూ ఉండడం వల్ల లో ఫ్రీక్వెన్సీ లెవెల్లోకి వెళ్ళిపోతాం. సో అందువల్ల money ప్రాబ్లమ్స్ అనేది వస్తున్నాయి, మనీని అట్రాక్ట్ చేయలేకపోతున్నాం. సో అర్థమవుతుంది కదా. మరి ఈ భయము ఫస్ట్ నుంచి ఇది అడిక్ట్ అయిపోయింది, ఈ నెగిటివ్ ఎమోషన్స్, ఈ నెగిటివ్ ఎనర్జీ, ఈ నెగిటివ్ థాట్స్ కావచ్చు. సో దీనికి మనం అడిక్ట్ అయిపోయాం కాబట్టి ఫస్ట్ వీటిని మన నుంచి రిమూవ్ చేసుకోవాలి. ఎప్పుడైతే వీటిని రిమూవ్ చేసుకుంటామో అప్పుడు టోటల్గా పాజిటివ్ మైండ్ సెట్లోకి మనం రావడం జరుగుతుంది. మనీని అట్రాక్టింగ్ చేసే ఫ్రీక్వెన్సీలోకి మనం రీచ్ అవుతాం. మన ఆలోచన విధానం కూడా మారుతుంది. సో ఎలా మరి ఎప్పటి నుంచో స్టోర్ చేసుకున్న ఈ నెగిటివిటీని ఎలా క్లియర్ చేసుకోవాలి అన్న డౌట్ మీకు ఇప్పుడు రావచ్చు. సో ఫస్ట్ మీకు ఫస్ట్ టెక్నిక్ ఏంటంటే, చెప్పడానికంటే ముందుగా మెయిన్గా ఒక వ్యక్తికి అప్పు ఇస్తున్నప్పుడు లేదా ఒక్కొక్కసారి ఇప్పుడు మంత్లీ బిల్లులు పే చేయాల్సిన సమయం దగ్గర పడింది అనుకోండి, ఆ సమయం దగ్గర పడే కొద్దీ కూడా సో ఒక భయం, సో ఎలా నేను ఈ బిల్లులన్నీ పే చేయాలి, సో ఏంటి అని ఆ సమయం దగ్గరికి వచ్చినప్పుడు ఒక భయం. సో అది ఒకవేళ long time period of time ఉందనుకోండి, ఇంకా 10 డేస్ ఉంది కదా, 20 డేస్ ఉంది కదా, మళ్ళీ చూద్దాంలే, సో అంటే ఇంకా టైం ఉంది కదా పే చేయడానికి, అప్పుడు ఆలోచన విధానం ఒక విధంగా ఉంటుంది. అలాగే ఆ పే చేయాల్సిన సమయం దగ్గరకు వచ్చేసరికి ఒక భయం అనే ఎమోషన్ అనేది క్యారీ చేస్తాం. సో ఈ పీరియడ్ ఆఫ్ టైంలో ఏదైతే నెగిటివ్ ఈ ఫియర్ని క్యారీ చేయకుండా ఉండాలి అంటే, సో ఎలా ఈ బిల్స్ని నేను పే చేయాలి, దానికి సంబంధించి సో మనీ అర్నింగ్ గురించి దానికి సంబంధించిన విషయాలు గురించి తెలుసుకోవడం కానీ అటువైపు మనం ఫోకస్ చేయగలిగితే సో ఈ భయం అనే ఎమోషన్ని క్యారీ చేయకుండా ఉండగలుగుతాం. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే, మీకు ఈ టోటల్గా బిలియనీర్ మైండ్ సెట్లోకి మీరు రావడానికి క్లాసెస్లో డెప్త్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇక్కడ మెయిన్గా నేను కొన్ని టెక్నిక్స్ చెప్తాను, అవి మీరు 21 డేస్ ఫాలో అవి చూడండి. మీరు మనీని అట్రాక్టింగ్ చేసే ఫ్రీక్వెన్సీలోకి రావడానికి మీకు హెల్ప్ అవుతాయి. సో ఇక్కడ ఏంటంటే ఫస్ట్ టెక్నిక్ వచ్చేసి, మీరు మార్నింగ్ నిద్ర లేవగానే మీరు ఏం చేస్తారంటే మనీని తీసుకోండి. సో మెయిన్గా ఇప్పుడు చాలామంది ఫియర్ ఏంటంటే బిల్స్ ఇప్పుడు ఉంటాయి కదా. సో ఒకరి దగ్గర అప్పు తీసుకొని వచ్చిన తర్వాత అది ఎలా పే చేయాలి వాళ్ళు అడుగుతారు. సో ఈ నెగిటివ్ థాట్స్ ఎక్కువ రిలీజ్ చేస్తూ ఉంటారు. సో మెయిన్గా నేను చెప్పేది ఏంటంటే, సో ఎవరైతే అప్పుకు సంబంధించిన విషయంలో నెగిటివ్ థాట్స్ రిలీజ్ చేస్తున్నారు అంటే, అసలు అక్కడ రియాలిటీకి వస్తే ఎంతైతే డబ్బులు తీసుకున్నారో ఆ డబ్బులు పే చేయలేనేమో అన్న భయం కంటే, ఆ డబ్బులు పే చేయకపోతే ఆ పర్సన్ వచ్చి నన్ను ఏమంటారో, సో ఆ పర్సన్కి మీకు మధ్య జరిగే సిచ్యువేషన్, నెగిటివ్ సిచ్యువేషన్స్ అవి ఊహించుకుంటూ విజువలైజ్ చేసుకుంటూ మెయిన్గా భయం అనే ఎమోషన్ని క్యారీ చేస్తారు. Yes are no? అంటే మీరు ఎందుకు సమయం అయిపోయింది ఇంకా పే చేయట్లేదు, సో ఇలా కన్వర్జేషన్ ఉంటాయి కదా. సో టైం సమయం దాటినప్పుడు సో అప్పుడు ఆ వ్యక్తి నుంచి ఆ నెగిటివిటీ వస్తుందేమో, ఏమంటారో అన్న భయమే ఎక్కువ ఉంటుంది. మనీ పే చేయలేదు అన్న భయం కంటే సో ఆ జరిగే సిచ్యువేషన్స్ సంబంధించి విజువలైజేషన్ చేసుకుంటూ ఇంకా నెగిటివ్ ఎనర్జీ స్టోర్ చేసుకుంటారు అని చెప్తున్నాను. సో కాబట్టి టోటల్గా నేను చెప్పేది ఏంటంటే ఈ భయం అనే ఎమోషన్ని క్యారీ చేయడం అనేది స్టాప్ చేయాలి, అది మీ నుంచి రిమూవ్ చేయాలి భయం అనే ఎమోషన్. సో